అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏదైతే రైతు రుణమాఫీ కింద నిన్నటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి లక్ష రూపాయల వరకు కూడా రుణాలైతే మాఫీ అయితే అవుతూ ఉన్నాయి. అంటే నిన్నటి రోజున నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ ఒక లక్ష రూపాయల రుణమాఫీ అనేది విడుదల చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈరోజు మనకు ఈ లక్ష రూపాయల రుణమాఫీ కింద ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి, అలాగే వీరికైతే కనుక ఈ లక్ష రూపాయల రుణమాఫీ డబ్బులు అయితే జమ కాదండి, ఎవరికి జమ కావు ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు లక్ష రూపాయల లోపు రుణాలు తీసుకున్న రైతులందరికీ కూడా ఈ రైతు రుణమాఫీ కింద లక్ష రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రేపు మనకు వచ్చే వారంలో ఈ వారం రోజుల పాటు కూడా ఈ లక్ష రూపాయల రుణమాఫీ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉంటాయి. ఇక వచ్చే వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ అంటే ఒక లక్ష యాభై వేల రుణమాఫీ అనేది మొదలు పెడతారు. ఇక తర్వాత రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది ఆగస్టు మొదటి వారం నుంచి కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది జమ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక లక్ష రూపాయల రుణమాఫీ అవుతుంది. ఇక నిన్ననే కాబట్టి డబ్బులు విడుదల చేసింది, మరొక వారం రోజుల పాటు కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా రైతు రుణమాఫీ కింద మనకు పూర్తి స్థాయిలో రుణాలు అయితే మాఫీ అవుతాయన్నమాట. దీంతో పాటు కూడా మనకు వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa డబ్బులు అయితే వేయబోతున్నారు. అంతేకాకుండా ఇక ఈ రుణమాఫీ డబ్బులు అనేది ఎవరికి డబ్బులు జమ కాదనేది చూస్తే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో అంటే ఆదాయ పన్ను కడుతున్నారో వారికి మాత్రం rythu runamafi డబ్బులు అయితే జమ కాదు. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.